అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని రాష్ట్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహార, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మిల్లర్లు, అధికారులను కోరారు. సోమవారం సాయంత్రం కలెక్టరేట్ వివేకానంద సమావేశ హాలులో మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల ప్రజాప్రతినిధులు, జాయింట్ కలెక్టర్లు, రైస్ మిల్లర్లతో సమావేశాన్ని నిర్వహించి రైతుల నుండి రబీ ధాన్యం సేకరణలో ఎదురవుతున్న సమస్యలపై సమీక్షించి ఆదేశించారు. సమావేశాన్ని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ప్రారంభించి ఆదివారం కురిసిన వర్షాల వల్ల ధాన్యం తడిసి రైతులు ఆందోళన చెందుతున్న అంశాలను మంత్రికి వివరించారు. అనంతరం మూడు జిల్లాల జాయింట్ కలెక్టర్లు ఇప్పటి వరకు తమ తమ జిల్లాలలో రబీ ధాన్యం సేకరణ ప్రగతిని వివరించగా, ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి రైతులు, మిల్లర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయా జిల్లాల ఎమ్మెల్యేలు మంత్రికి వివరించారు. ముందుగా కాకినాడ జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రగతిని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా వివరించినప్పుడు ట్రాన్స్పోర్ట్ కొరకు ఉపయోగించే ట్రైలర్ల సర్టిఫికేషన్కు తీవ్ర జాప్యం జరుగుతుందని ఎమ్మెల్యేలు తెలియజేయగా, రవాణా శాఖ అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు. అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటల ధాన్యానికి కూడా మద్దతు రేటు ప్రకారం పరిహారం అందించాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మంత్రిని కోరారు. బొండాలు రకం బాయిల్డ్ రైస్ సేకరణకు ఎఫ్సిఐ పర్మిషన్ కోసం కోరామని, పర్మిషన్ వచ్చేలోపు కొనుగోళ్లు కొనసాగించాలని పౌర సరఫరాల సంస్థ ఎండి డాక్టర్ మనజీర్ జిలానీ శాముల్ మిల్లర్లను కోరారు. రైతుల నుండి ఎంత ధాన్యమైనా కొనడానికి సిద్ధంగా ఉన్నామన్న మిల్లర్లు తెలియజేస్తూ, ఎఫ్సిఐలో మాన్యుయల్ గ్రెయిన్ ఎనాలసిస్ వల్ల రిజెక్షన్ ఎక్కువగా ఉంటున్నందున ఆటోమేటిక్ ఎనాలసిస్ అమలు చేసేలా చూడాలని కోరారు. అలాగే మిల్లర్లకు డైలీ టార్గెట్ విధానాన్ని సడలించాలని కోరారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమీక్షలో వివిధ మండలాల్లో పంట కోతల సమయాల్లో తేడాలు ఉన్నందున రైతు సేవా కేంద్రాల టార్గెట్లను అడ్జస్ట్ చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోరగా, గతంలో ఉమ్మడి జిల్లాల్లో కొనుగోళ్లు నిర్వహించిన డ్వాక్రా సంఘాలకు పెండింగ్ ఉన్న సుమారు 16.75 లక్షల కమిషన్ మొత్తం చెల్లింపుకు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కోరారు. తూర్పుగోదావరి జిల్లా సమీక్షలో మూడు ప్రాజెక్టుల కింద పంటలు సాగవుతున్న గోకవరం మండలంలో రైసు మిల్లర్లు లేవని, అందువల్ల ప్రభుత్వ పరంగా కొనుగోళ్లకు ప్రత్యేక ఏర్పాటు చేయాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు. పెదపూడి మండలం రైతుల ధాన్యాన్ని సమీపంలో ఉన్న బిక్కవోలు మండలం రైస్ మిల్లులకు కాకుండా కాకినాడ జిల్లాలోని మిల్లులకు టైఅప్ చేయడం వల్ల రైతులు రవాణా సమస్య ఎదుర్కొంటున్నారని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మంత్రి దృష్టికి తెచ్చారు.
అలాగే సీఎంఆర్ బ్యాంకు గ్యారంటీని 1:1 కాకుండా 1:2 నిష్పత్తికి మార్చాలని మిల్లర్లను కోరారు. అనంతరం ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించి సమావేశంలో చర్చించిన అంశాలను మీడియా ప్రతినిధులకు వివరించారు. ఈ సమావేశంలో కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, ఎమ్మెల్యేలు Pantham Nanaji, Datla Subbaraju, Vanamadi Kondababu, civil supplies corporation chairman Thota Sudheer, KUDA chairman Tummala Ramaswamy, BRA Konaseema జిల్లా జేసీటీ నిశాంతి, తూర్పుగోదావరి జిల్లా జేసీఎస్ చినరాముడు, 3 జిల్లాల రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు నున్నా రామకృష్ణ కాకినాడ, కర్రి వెంకటరెడ్డి తూర్పుగోదావరి, సిహెచ్వివివిఎస్ఎస్ చౌదరి బీఆర్ఏకేఎస్, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్లు, పౌర సరఫరాల అధికారులు, మిల్లర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే వాతావరణంలో మార్పు వచ్చి హడావిడిగా పాపం వీళ్ళు రైతులు టెన్షన్ ఆందోళనతో ఖచ్చితంగా మిల్లర్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మా దగ్గర ఉన్న జీపీఎస్ విధానాన్ని మేము అనుసరిస్తాం కాబట్టి ఖచ్చితంగా 4 నుంచి 6 గంటలు దాటి ఒక లారీ మిల్లర్ దగ్గర ఉంటే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. మా సెంట్రల్ ఆఫీస్ నుంచి దాన్ని ఫాలో అప్ చేస్తారు.
ఈ రోజు కూడా రైతు సహాయ కేంద్రాల్లో టార్గెట్స్ అయిపోయాయి, దళారుల దగ్గర డైరెక్ట్ అధికారులు చెప్తున్నారని చెప్పారు. మీరు గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకోకుండానే వాళ్ళు ఏ విధంగా
అంటే వాస్తవంగా ఈ బ్యాంక్ గ్యారంటీల విషయంలో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉండింది. ఈరోజు అది క్లియర్ చేసాం. 1:2 వెసులుబాటు కల్పించాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఈ 3 జిల్లాల్లో కూడా ఇమీడియట్గా ధాన్యం కొనుగోలు జరుగుతుంది. ఇవాళ ఉదయం మనం పర్యటించిన 2 ప్రాంతాల్లో కూడా ఈరోజు సాయంత్రంకే అక్కడ ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయమని చెప్పాం. రాసుల పైన వేసుకుని ఎండబెట్టిన ధాన్యాన్ని ఎక్కడ కూడా ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే రైతు సహాయ కేంద్రాల దగ్గర వాళ్ళకున్న పరిధి, అక్కడ అందుబాటులో ఉన్న మిల్లులు గతంలో చీటింగ్ చేసినట్టు మేము రైతులను చీట్ చేయం, మోసం చేశారు. ర్యాండమైజేషన్ అనే పద్ధతిని తీసుకొచ్చి ఎక్కడో కడియంలో ఉన్న రైతుని తీసుకొచ్చి కాకినాడలో అమ్మించారు, కాకినాడలో ఉన్న రైతుని తీసుకెళ్ళి ఇంకెక్కడో అమ్మించారు. అటువంటి ఇబ్బంది కలగకుండా రైతునే మేము ఎంపిక చేసుకోమంటున్నాం. ఏ మిల్లుకి మీరు తీసుకెళ్ళి అమ్మాలనుకుంటారో మీరే తేల్చుకోండి, మీరే డిసైడ్ చేయండి. ఒక మండలం దాటి వెళ్ళాలన్నా కూడా మీరు తీసుకెళ్ళొచ్చు, ఎక్కడ ఇబ్బంది లేదు. సో అటువంటి వెసులుబాటు కల్పిస్తున్నాం. అయితే ఇప్పుడు వర్షం వచ్చిందనే ఆందోళనతో రైతులు కొంచెం టెన్షన్లో ఉన్నారు. ఆ పరిస్థితి రాకుండా రైతు సహాయ కేంద్రాలు మేము మానిటరింగ్ చేస్తాం. ఈరోజు రాత్రికల్లా రైతు సహాయ కేంద్రాల్లో ఉన్న సిబ్బంది అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేయమని చెప్పాం. చాలా పర్ఫెక్ట్గా జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. చర్చించాల్సిన అంశం కేంద్ర ప్రభుత్వం అది కాదండి, కేంద్ర ప్రభుత్వ విధానాలు చాలా లోతుగా ఆలోచించి చట్టం తీసుకొచ్చారు, జాతీయ ఉపాధి హామీ పథకం.
ఇండియాలో
చట్టంలో మార్పులు రావాలి. దాని ఆలోచన చాలా మంది పెద్దలు దీని గురించి నిపుణులు మాట్లాడారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు ఇక్కడ, ఉదయ్ గారు వీటి గురించి తప్పకుండా ప్రస్తావిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు బహిరంగ చాలా సందర్భాల్లో చెప్పారు. మా ప్రయత్నం మేము చేస్తాం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చట్టంలో మార్పు రావాలి. అదేంటంటే ఎన్ఆర్జీఎస్ చట్టంలో మార్పు రావాలి, దాన్ని కొంచెం చర్చిద్దాం. ఏమండి, సిట్ గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారి ఆయన లీవ్లో వెళ్ళారని సమాచారం అందించారు. సో కొంతవరకు దానిపైన ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. ఆ వివరాలు నేను ఇప్పుడే వెల్లడించలేను, ఎందుకంటే రిపోర్ట్ సబ్మిట్ చేసినాకే కదా నేను మాట్లాడగలిగేది ప్రభుత్వం నుంచి. సో అధికారి కొత్త అధికారి వచ్చేవో లేకపోతే ఆ ఉన్న టీంలోనే ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసినాక తప్పకుండా మేము మీ అందరితో మాట్లాడతాం.